హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈరోజు మన ఛానల్లో RRB NTPC, ALP, group D, JE మరి ముఖ్యంగా ఆర్ఆర్బికి సంబంధించి అయితే మనకి ఎగ్జామ్స్ డేట్స్ అయితే రావడం జరిగింది కదండి. సో ALP notification ఉంది, అలాగే RRB NTPC exam dates కూడా రావడం జరిగింది. అలాగే జేఈకి సంబంధించి కూడా ఎగ్జామ్కి షెడ్యూల్ అయితే చేయడం జరిగింది. సో ఈ ఎగ్జామ్స్లో, రైల్వే ఎగ్జామ్స్లో మనకి జనరల్ నాలెడ్జ్ అలాగే జనరల్ సైన్స్ అనేటువంటిది చాలా మేజర్ కీ రోల్ అయితే ప్లే చేసింది. సో దానికి సంబంధించి మనకి టాప్ 1000 జీకే బిట్స్ అనేటువంటి ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేయడం జరిగింది మన ఛానల్లో. సో దానిలో భాగంగా ఈ వీడియో అయితే అప్డేట్ చేయడం జరుగుతుందండి. సో ఈ వీడియోలో 20 బిట్స్ అయితే ఉంటాయి. సో ప్రతిరోజు డే బై డే మనకి మన ఛానల్లో అయితే 20 జీకే బిట్స్ అయితే ప్రతి వీడియో అయితే రావడం జరుగుతుంది. సో అందరూ అయితే వీడియో అయితే ఫాలో అవ్వండి. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ బిట్ వచ్చేసి ఇలాహీ సంవత్ ప్రారంభించిన మొఘల్ చక్రవర్తి ఎవరు అన్నారండి. సో ఇలాహీ క్యాలెండర్ను ప్రారంభించిన మొఘల్ చక్రవర్తి ఎవరు అన్నారు. సో మనకి ఇలాహీ సంవత్ అనేటువంటి క్యాలెండర్ను ప్రారంభించిన మొఘల్ చక్రవర్తి వచ్చేసి అక్బర్ గారండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి, ఇలాహీ సంవత్. సో ఇలాహీ సంవత్ అనేటువంటి క్యాలెండర్ని ప్రారంభించినటువంటి మొఘల్ చక్రవర్తి ఎవరు అంటే అక్బర్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి తారీఖ్ ఏ ఫిరోజ్ షాహీ ఎవరు రాశారు అన్నారండి. సో తారీఖ్ ఏ ఫిరోజ్ షాహీ అనేటువంటి ఎవరు రచించారు అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి జియావుద్దీన్ బరానీ. సో జియావుద్దీన్ బరానీ గారు అయితే తారీఖ్ ఏ ఫిరోజ్ షాహీ అనేటువంటి దాన్ని అయితే రచించారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కుతుబ్ మినార్ ఎవరు ప్రారంభించారు అన్నారండి. సో కుతుబ్ మినార్ని ప్రారంభించింది ఎవరు అంటే కుతుబుద్దీన్ ఐబక్. సో కుతుబుద్దీన్ ఐబక్ అనేటువంటి వారు కుతుబ్ మినార్ని అయితే నిర్మించారండి. సో బానిస వంశస్థుల్లో కుతుబుద్దీన్ ఐబక్ అయితే కుతుబ్ మినార్ని అయితే నిర్మించారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఫోర్త్ బిట్ వచ్చేసి శివాజీ తన రాజధానిని ఎక్కడ స్థాపించాడు అన్నారండి. సో మనకి శివాజీ మరాఠా సామ్రాజ్యాన్ని అయితే స్థాపించారు. సో ఈ మరాఠా సామ్రాజ్యంలో తన యొక్క రాజధాని ఏది అని అడిగారు. సో శివాజీ తన రాజధానిని ఎక్కడ స్థాపించాడు అన్నారు. సో శివాజీ తన రాజధానిని రాయగఢ్లో అయితే నిర్మించారండి. So most important bit, Shivaji తన రాజధాని ఎక్కడ స్థాపించాడు? రాయగఢ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి శాశ్వత పరిష్కారాన్ని అమలు చేసిన బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు అన్నారండి. సో మనకి శాశ్వత పరిష్కారాన్ని అమలు చేసినటువంటి బ్రిటిష్ గవర్నర్ వచ్చేసి లార్డ్ కార్న్ వాలిస్. సో మనకి శాశ్వత పరిష్కారాన్ని అమలు చేసినటువంటి బ్రిటిష్ గవర్నర్ వచ్చేసి లార్డ్ కార్న్ వాలిస్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారత రాజ్యాంగంలో సవరణ ప్రక్రియ ఏ ఆర్టికల్లో వివరించబడుతుంది అన్నారండి. సో మనకు మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి, ఇది చాలా ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్ ఇది. సో భారత రాజ్యాంగంలో సవరణ ప్రక్రియ అనేటువంటిది ఆర్టికల్ 368లో అయితే వివరించబడిందండి. So most important bit. So రాజ్యాంగాన్ని సవరించడం అనేటువంటిది ఏ ఆర్టికల్ బేస్ చేసుకుని అయితే సవరిస్తారు అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి ఆర్టికల్ 368. సో ఆర్టికల్ 368 బేస్ చేసుకుని అయితే రాజ్యాంగాన్ని అయితే సవరణ అయితే చేయొచ్చండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారత పార్లమెంటు ఉభయ సభల ఉమ్మడి సమావేశం ఎవరి అధ్యక్షతన జరుగుతుంది అన్నారండి. సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. సో మనకి భారత పార్లమెంట్ అనేటువంటిది ఉభయ సభల సమావేశం అనేటువంటిది లోక్సభ స్పీకర్ సో అధ్యక్షన అయితే సమావేశం అయితే జరుగుతుందండి. సో లోక్సభ స్పీకర్ అయితే అధ్యక్షత వహిస్తారు. సో పార్లమెంట్ యొక్క ఉభయ సభలను మీట్ అయినప్పుడు సో దానికి అధ్యక్షత అనేటువంటి వహించేది Lok Sabha speaker. So most important bit అండి. ఇది కూడా మనకి చాలా ఎగ్జామ్స్లో రిపీటెడ్గా అడిగినటువంటి బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశంలో లోక్సభ ఏ సంవత్సరంలో ఏర్పడింది అన్నారు. సో మనకి మొట్టమొదటిసారిగా లోక్సభ అనేటువంటిది ఏప్రిల్ 17న 1952వ సంవత్సరంలో అయితే ఏర్పడిందండి. సో మనకి లోక్సభ ఏ సంవత్సరంలో ఏర్పడిందంటే ఏప్రిల్ 17న 1952వ సంవత్సరంలో అయితే ఏర్పడింది. సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి గవర్నర్ను ఎవరు నియమిస్తారు అన్నారండి. సో గవర్నర్ను నియమించేది రాష్ట్రపతి గారండి. సో మనకి గవర్నర్ను నియమించేది ఎవరు అంటే రాష్ట్రపతి గారు. సో అధ్యక్షులు గారు లేదా రాష్ట్రపతి, ఈ రెండిట్లో ఏదైనా పెట్టొచ్చండి. సో మనకి గవర్నర్ను నియమించేది మాత్రం రాష్ట్రపతి గారండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, ఇది కూడా మనకి రిపీటెడ్గా అడుగుతున్న బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి థార్ ఎడారి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉందన్నారు. సో ఇది కూడా ఇంపార్టెంట్ అండి. థార్ ఎడారి అనేటువంటిది భారతదేశంలో రాజస్థాన్ రాష్ట్రంలో అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి గంగానది జన్మస్థలం ఏది అన్నారు. సో గంగానది యొక్క జన్మస్థలం ఏది అన్నారు. సో మనకి గంగానది యొక్క జన్మస్థలం వచ్చేసి గంగోత్రి హిమనదం. సో గంగోత్రి హిమనదం వద్ద అయితే గంగానది అయితే జన్మించిందండి. సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్టే. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశంలోని ఏ రాష్ట్రం పొడవైన తీర ప్రాంతాన్ని కలిగి ఉంది అన్నారండి. సో మనకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. సో భారతదేశంలో అత్యధిక తీరరేఖ ప్రాంతాన్ని కలిగి ఉన్నటువంటి రాష్ట్రం వచ్చేసి గుజరాత్ అండి. ఇది ఫస్ట్ ప్లేస్లో ఉంది. అలాగే సెకండ్ ప్లేస్లో వచ్చేసి ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ అయితే ఉందండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, భారతదేశంలో ఏ రాష్ట్రం పొడవైన తీరరేఖ ప్రాంతాన్ని కలిగి ఉంది, తీర ప్రాంతాన్ని కలిగి ఉంది అంటే సో ఆన్సర్ వచ్చేసి గుజరాత్. అలాగే సెకండ్ ప్లేస్లో ఏది ఉందంటే ఆంధ్రప్రదేశ్. సెకండ్ అత్యంత తీర ప్రాంతాన్ని కలిగి ఉన్న రాష్ట్రం వచ్చేసి ఆంధ్రప్రదేశ్. సో మీకు ఇక్కడ ఒక బిట్ అయితే అడగదలుచుకున్నాను నేను. సో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ఆన్సర్. భారతదేశంలో గుజరాత్ అనేటువంటి అత్యంత తీరరేఖ ప్రాంతాన్ని అయితే కలిగి ఉందని చెప్పాను కదండి. సో ఎన్ని కిలోమీటర్లు ఈ తీరరేఖ ప్రాంతాన్ని కలిగి ఉందనేటువంటిది కామెంట్ రూపంలో అయితే మనకి ఆన్సర్ చేయండి అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి నీలగిరి కొండలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి అన్నారండి. సో మనకి నీలగిరి కొండలు అనేటువంటివి తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల సరిహద్దుల్లో అయితే ఉన్నాయండి ఈ నీలగిరి కొండలు అనేటువంటి. సో మోస్ట్లీ ఎక్కువగా తమిళనాడులో అయితే ఎక్కువగా ఉన్నాయండి. సో మనకి ఇచ్చినటువంటి ఆప్షన్ బట్టి ఆన్సర్స్ అయితే మెన్షన్ చేయాలి. సో మనకి నీలగిరి కొండలు అనేటువంటివి ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి అన్నారు కాబట్టి తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో అయితే ఈ నీలగిరి కొండలు ఉన్నాయి. సో మోస్ట్లీ నీలగిరి పర్వతం అనేటువంటిది తమిళనాడులో అయితే ఉంది. సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశంలో కాజిరంగా జాతీయ ఉద్యానవనం ఎక్కడ ఉంది అన్నారండి. సో కజిరంగా అంటారు. సో మనకి ఈ కజిరంగా ఉద్యానవనం అనేటువంటిది అస్సాం రాష్ట్రంలో అయితే ఉందండి. ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, చాలా రైల్వే ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్ అండి. భారతదేశంలో కజిరంగా ఉద్యానవనం అనేటువంటిది అస్సాంలో అయితే ఉందండి ఈ కజిరంగా పార్క్ అనేటువంటిది. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, రైల్వేలో చాలాసార్లు అడిగినటువంటి bit. So Kaziranga national park అనేటువంటిది ఎక్కడ ఉంది అంటారు. సో ఆన్సర్ వచ్చేసి అస్సాం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భూమి ఉపరితలంపై అత్యంత సమృద్ధిగా లభించే మూలకం ఏది అన్నారండి. సో భూమి ఉపరితలంపై అత్యంత సమృద్ధిగా లభించేటువంటి మూలకం వచ్చేసి ఆక్సిజన్. సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. సో మనకి భూమి ఉపరితలంపై అత్యంత సమృద్ధిగా లభించే మూలకం వచ్చేసి ఆక్సిజన్. అలాగే నెక్స్ట్ వచ్చేసి రక్తం ఎరుపు రంగు గల కారణం ఏమిటి అన్నారండి. సో ఇది కూడా most important bit, general science ప్రకారంగా ఈ బిట్ ఎక్కువగా అడుగుతూ ఉంటారు. సో రక్తం ఎరుపు రంగు ఉండడానికి కారణం హిమోగ్లోబిన్. సో రక్తంలో హిమోగ్లోబిన్ ఉండటం వల్ల రక్తం అనేటువంటిది ఎరుపు రంగుకు కారణం అవుతుంది. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ మొత్తం దాదాపు ఎంత శాతం ఉంటుంది అన్నారు. సో మనకి ఇచ్చినటువంటి ఆప్షన్ ప్రకారం అయితే బేస్ చేసుకుని అయితే ఆన్సర్ పెట్టాలి. మనకి వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ అనేది 0.04% అయితే ఉంటుందండి. ఇది కూడా మోస్ట్ అండ్ చాలాసార్లు ఎగ్జామ్స్లో రిపీటెడ్గా అడుగుతుంది బిట్టండి జనరల్ సైన్స్ తరఫున. సో మనకి కార్బన్ డైఆక్సైడ్ అనేది 0.04% ఉన్నది వాతావరణంలో. లేదు అనుకుంటే మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్ ప్రకారం 0.03% కూడా మనకి కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటిది వాతావరణంలో ఉంటుంది. సో ఈ రెండింటిని ఆప్షన్ వెరిఫై చేసుకుని మనకి ఈ రెండిట్లో ఏది ఇస్తే దాన్ని బట్టి మనం ఆన్సర్ అయితే మనం టిక్ చేయాలండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి జీర్ణక్రియలో పాల్గొనే ఎమలైజ్ అనే ఎంజైమ్ ఎక్కువగా ఎక్కడ ఉంటుంది అన్నారు. సో మనకి జీర్ణక్రియలో పాల్గొనే ఎమలైజ్ అనేటువంటిది నోటిలో ఉంటుందండి. సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బయాలజీకి సంబంధించిన బిట్టు. సో ఎమలైజ్ అనేటువంటిది ఎక్కువగా మనకి నోటిలో ఉంటుంది. సో ఇది జీర్ణక్రియలో అయితే పాల్గొంటుంది. సో ఇక్కడ మీకు రెండు బిట్లు అయితే క్లియర్గా అయితే అర్థమవుతుంది. జీర్ణక్రియలో పాల్గొనేటువంటి ఎంజైమ్ ఏది అంటే ఎమలైజ్. అలాగే ఈ జీర్ణక్రియలో పాల్గొనే ఎమలైజ్ అనేటువంటిది ఎక్కడ ఉంటుంది అంటే నోటిలో ఉంటుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి వాతావరణ పీడనాన్ని కొలవడానికి ఉపయోగించే పరికరం ఏది అన్నారండి. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మనకి అట్మాస్ఫిరిక్ ప్రెజర్ అంటారు. సో వాతావరణ పీడనాన్ని కొలవడానికి ఉపయోగించే పరికరం వచ్చేసి బారోమీటర్. సో మనకి బారోమీటర్ అనేటువంటిది వాతావరణ పీడనాన్ని కొలవడానికి అయితే ఉపయోగిస్తారు. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి, వాతావరణ పీడనాన్ని కొలిచేటువంటి పరికరం ఏది అంటే బారోమీటర్. సో ఇదండి ఈ వీడియోలో టోటల్గా 19 బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మనకి ఆర్ఆర్బీకి సంబంధించి అంటే రైల్వేకి సంబంధించి జనరల్ సైన్స్ ఈ వీడియోలో జనరల్ సైన్స్ బిట్స్ కవర్ అయినాయి, అలాగే బయాలజీ బిట్స్ కవర్ అయినాయి, జనరల్ సైన్స్ సంబంధించి బయాలజీ బిట్స్ కవర్ అయినాయి, అలాగే జాగ్రఫీ బిట్స్ అయితే కవర్ అయినాయండి, అలాగే హిస్టరీకి సంబంధించి అలాగే పాలిటీకి సంబంధించిన బిట్స్ కూడా అయితే కవర్ అయినాయి. సో టోటల్గా మనకి 19 బిట్స్ అయితే ఈ వీడియోతో కవర్ అయినాయండి. హిస్టరీ కానీ జనరల్ అవేర్నెస్ అలాగే జనరల్ సైన్స్ సంబంధించి మొత్తంగా 19 బిట్స్ అయితే ఈ వీడియోలో అయితే కవర్ అయినాయండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్ఆర్బీకి ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకైతే మన వీడియోస్ని అయితే రిఫర్ చేయండి, షేర్ చేయండి. సో మన ఛానల్లో ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So RRB group D previous year question papers అని ప్లేలిస్ట్ అయితే ఉందండి. సో ఎవరైతే గ్రూప్ డికి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో వారికి మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. తద్వారా వాళ్ళకి పేపర్ ఎలా అడుగుతున్నారు అనేటువంటిది ఒక అవగాహన అయితే ఉంటుంది. సో మీరు 10 మందికి హెల్ప్ చేయడం వల్ల మీకు హెల్ప్ అవుతుంది. Thank you very much. జై హింద్.